ప్రస్తుతానికి తెలియదు ఇంకే మన కన్నా బాగు నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం ముఖ్యంగా మోంతా సైక్లోన్ సందర్భంగా నగరపాలక సంస్థ వారు అనేక సహాయక చర్యలు అదేవిధంగా ప్రిపరేటర్ అరేంజ్మెంట్స్ ఇప్పటికే టేకప్ చేసి ఉన్నారు అయినప్పటికీ ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే ఎక్కడైనా సరే వాటర్ మీ ఇళ్ళలోకి వచ్చు కానీ లేదా ఈ వర్షభావం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అంటే వాటర్ స్టాగ్నేషన్ కావచ్చు లేదా రోడ్సు ఏదైనా కట్ అయిపోయి మీకు రావడానికి రవాణా సదుపాయం కానీ వెహికల్ మూవ్మెంట్కి ఇబ్బంది కానీ ఉన్నా కూడా లేదా చెట్లు ఏవైనా విరిగిపోయి పడిపోయినా ఉన్నా కూడా వెంటనే నెల్లూరు నగరపాలక సంస్థ కమాండ్ కంట్రోల్ సెంటర్ హెల్ప్లైన్ నెంబరు జీరో ఎయిట్ సిక్స్ వన్ టూ త్రీ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ జీరో ఎయిట్ సిక్స్ వన్ టూ త్రీ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ కి కాల్ చేయొచ్చు అదేవిధంగా అందరు కూడా వార్డు స్థాయిలోను సచివాలయ స్థాయిలోనూ ఉన్నటువంటి ఇంజనీరింగ్ ప్లానింగ్ శానిటేషన్ మరియు రెవెన్యూ అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు వారికి మీరు ఇన్ఫార్మ్ చేయొచ్చు అంతేకాకుండా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు మునకకు గురైనట్లయితే వారికి రిహాబిలిటేట్ చేసేందుకు పద్నాలుగు సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది వాటిలో ఎలక్ట్రిసిటీ వాటర్ సప్లై టాయిలెట్ ఫెసిలిటీ కూడా ఉండేందుకు అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ మరియు రెవెన్యూ అధికారులని ఇప్పటికే అప్రమత్తం చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాలని ఉపయోగించుకోవాలి అదేవిధంగా ఎటువంటి చిన్న ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే నగరపాలక సంస్థ అధికారులు తెలియజేయవలసిందిగా మీ అందరికీ చేస్తున్నాను